చర్చలరా మున్సిపల్ చైర్పర్సన్ పై నెగ్గిన అవిశ్వాసం ఇరవై ఆరు మంది కౌన్సిలర్లు అవిశ్వాసానికి అనుకూలంగా మద్దతు క్యాంపుకు వెళ్ళిన ఇరవై మంది బిఆర్ఎస్ కౌన్సిలర్లు నేరుగా సమావేశానికి హాజరయ్యారు ఐదు మంది కాంగ్రెస్ కౌన్సిలర్లు ఒక బీజేపీ కౌన్సిలర్ మద్దతు ఇవ్వగా మొత్తం ఇరవై ఆరు మంది ఏకగ్రీవంగా చైర్పర్సన్ పై అవిశ్వాసానికి మద్దతు పలికారు దీంతో అవిశ్వాసం నెగ్గినట్లు ఆర్డీఓ నవీన్ కుమార్ ప్రకటించారు అవిశ్వాసం అనేంతరం కౌన్సిలర్లు మాట్లాడుతూ చైర్పర్సన్ ఎన్నిక త్వరలో ఉంటుందని బీఆర్ఎస్ కౌన్సిలర్ చైర్పర్సన్ అవుతారని వెల్లడించారు మున్సిపాలిటీలో అవినీతి పాలనకు చర్మగీతం పాడామని భవిష్యత్తులో మున్సిపాలిటీ అభివృద్ధి కోసం పాటు పడతామని ప్రకటించారు మాజీ మంత్రి లక్ష్మారెడ్డి సూచనల మేరకు కొత్త చైర్పర్సన్ ఎన్నుకుంటామని బీఆర్ఎస్ కౌన్సిలర్లు ప్రకటించారు కాగా ఆర్డీఓ నవీన్ కుమార్ మాట్లాడుతూ ఈ అవిశ్వాస పరీక్షకు సంబంధించిన ఫలితాన్ని కలెక్టర్ కి నివేదిస్తాము తదుపరి చైర్మన్ ఎన్నుకునే లెవెన్లో కలెక్టర్ ని తెలిపారు అగైన్స్ చైర్మన్ లక్ష్మి గారి మున్సిపల్ చైర్మన్ పర్సన్ కోసం నో మోషన్ మీటింగ్ జరిగింది ఆల్రెడీ దాంట్లో ట్వంటీ సిక్స్ మెంబర్స్ ప్రెసెంట్ అయింది ట్వంటీ సిక్స్ మెంబెర్స్ అగైన్స్ ద మోషనే వాళ్ళు పాస్ చేశాను ట్వంటీ ట్వంటీ సిక్స్ మెంబర్స్ హ్యాండ్స్ టేస్ చేసిండ్రు సో ఇప్పుడు ప్రవేశపెట్టిన ఏదైతే అవిశ్వాస తీర్మానం ఏదైతే ఉందో అది నెగ్గినట్టుగా ప్రకటిస్తూ మేము ఆల్రెడీ యాజ్ అ ప్రెసిడింగ్ ఆఫీసర్ నేను కలెక్టర్కి ఇవన్నీ సబ్మిట్ చేస్తాను ఈ రిపోర్ట్స్ అన్ని అది అది మేడం గారి కలెక్టర్ మేడం గారి ఆదేశాల ప్రకారం నెక్స్ట్ డిసైడ్ చేస్తాం ఓకే ವರ್ದಿಲಾಲಿ ಕೌಂಟರ್ ನೈಕೇತಾ ವರ್ದಿಲಾಲಿ ಕೌಂಟರ್ ನೈಕೇತಾ ವರ್ದಿಲಾಲಿ ನಗರಾనికి ಮೊಜ್ಮೈ ಕಾಟು ನೌಮಲ ಇನೇ ಕೌಂಟರ್ ನೈಕೇತಾ ವರ್ದಿಲಾಲಿ ಕೌಂಟರ್ యొక్క ఏకపక్ష నిర్ణయాలను వ్యతిరేకిస్తూ కౌన్సిలర్లు అందరం కూడా ఐక్యత తోటి అవిశ్వాసాన్ని ఎగ్గడం జరిగింది మరి ముఖ్యంగా రాష్ట్రంలోనే కూడా ఇవి ప్రప్రథమం ఉంటుంది ఎందుకంటే ఇరవై ఏడు మందిలో ఇరవై ఆరు మంది కౌన్సిలర్లు కూడా అవిశ్వాసానికి దిగడానికి అందరూ మద్దతు పలికారు అదేవిధంగా మున్సిపాలిటీని అన్ని రంగాలు అభివృద్ధి చేయడానికి కౌన్సిలర్లు అందరం కూడా త్వరలోనే మా మాజీ మంత్రివారు లక్ష్మణారెడ్డి గారి ఆలోచన మేరకు కౌన్సిలర్ల మెజార్టీ కౌన్సిలర్ అభిప్రాయం మేరకు బీఆర్ఎస్ అభ్యర్థిని మున్సిపల్ చైర్పర్సన్ అభ్యర్థిగా ఎన్నుకోబోతున్నాం మరి రానున్న రోజుల్లో మొన్న రీసెంట్గా ఎమ్మెల్యే ఎలక్షన్లు కానీ ఎంపీ ఎలక్షన్లు కానీ ఎమ్మెల్సీ ఎలక్షన్ కానీ ఎలక్షన్ కోడ్ ఉండడం వల్ల గత సంవత్సర కాలంగా అభివృద్ధి కుంటుపడి ఉంది మరి దాన్ని ఇంకా అభివృద్ధి కొనసాగించడానికి అందరి సహకారంతో ముందుకు పోతాం మరి మున్సిపాలిటీని రాష్ట్రంలోనే ఆదర్శవంతంగా తీర్చిదిద్దడానికి ప్రతి ఒక్కరం కూడా ప్రయత్నం చేస్తాం మరి చైర్మన్లు కానీ ఇంకా ఎవరైనా ఉన్నత ప్రజలు ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు ప్రజల మధ్యలో ఉండాలి కానీ బంగ్లాల్లో ఉండి మనం ఆఫీసుల చుట్టూ తిరిగే రోజులు పోతున్నాయి ప్రజల లోపలికి అవసరం కానీ చైర్మన్ కానీ కమిషనర్ కానీ అందరూ ప్రజల లోపలికి వచ్చి మరి మంచి పనులు అందించడానికి ప్రతి ఒక్కరు కూడా క్వశ్చన్ చేస్తారా తెలుస్తారు